అందరికీ నమస్కారం. ఈ వ్లాగ్లో పది స్టెప్స్ తిరుపతి ట్రిప్ ప్లాన్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా టికెట్ బుకింగ్, తరువాత ప్రయాణం, వసతి, దర్శనం, ప్రసాదం మరియు చివరలో ముఖ్యమైన టిప్స్. మొదట మీరు చేయాల్సింది టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా దర్శన టికెట్ అడ్వాన్స్లో బుక్ చేసుకోవడం. అలాగే మీరు రావాల్సిన ట్రైన్, బస్ లేదా ఫ్లైట్ ముందుగానే బుక్ చేసుకోవాలి. బుకింగ్ కన్ఫర్మేషన్ ప్రింట్ లేదా మొబైల్లో సేవ్ చేసుకోండి. తప్పక తీసుకెళ్లాల్సినవి: I D proof, booking slip, simple డ్రెస్సులు, వాటర్ బాటిల్, చార్జర్, కొంత క్యాష్, చిన్న ఫస్ట్ ఎయిడ్. ఆలయంలో ఫోన్, కెమెరా లాంటి వస్తువులు లోపలికి అనుమతి ఉండదు కాబట్టి జాగ్రత్త. తిరుపతి చేరుకోవడానికి ట్రైన్, బస్, ఫ్లైట్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. తిరుపతి నుండి తిరుమల వరకు ఎస్ఆర్టీసీ బస్సులు లేదా టాక్సీలు అందుబాటులో ఉంటాయి. ఎక్కువ రద్దీ ఉన్న రోజులలో టైంకు ముందే బయలుదేరండి. వసతి కోసం హోటల్స్, ధర్మశాలలు తిరుపతి పట్టణంలో అందుబాటులో ఉంటాయి. తిరుమలలో కూడా కొన్ని గెస్ట్ హౌసులు ఉంటాయి, కానీ అడ్వాన్స్లోనే బుక్ చేయాలి. మీ బడ్జెట్కు సరిపడే చోటు ఎంచుకోండి. తిరుమలలో క్యూ సిస్టమ్ చాలా సిస్టమాటిక్గా ఉంటుంది. మీ స్లాట్ టైంకి ముందే క్యూలో చేరండి. సెక్యూరిటీ చెకింగ్ తప్పనిసరిగా ఉంటుంది. లోపల ఫోటోలు లేదా వీడియోలు తీయడం అనుమతి లేదు, కాబట్టి రూల్స్ పాటించండి. లార్డ్ వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా ఆధ్యాత్మిక అనుభవం. క్యూలో కొంచెం టైం పట్టినా లోపలికి వెళ్ళాక మనసు ప్రశాంతంగా మారుతుంది. దర్శనం పూర్తయ్యాక లడ్డూ ప్రసాదం తప్పక తీసుకోండి. తిరుపతి పట్టణంలో శుద్ధమైన వెజిటేరియన్ భోజనశాలలు ఉన్నాయి. క్యూలో ఉండటానికి చిన్న స్నాక్స్, నీరు వెంట తీసుకెళ్తే మంచిది. మీకుంటే సమయం కపిల తీర్థం జలపాతం, శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, ఆకాశగంగ లాంటి చోట్లు దర్శించండి. ఇవి కూడా పవిత్రమైన ప్రదేశాలు. ఎంఐడి ప్రూఫ్ తప్పక తీసుకెళ్లండి. ఎం సింపుల్ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోండి. క్యూలో ఓర్పుతో ఉండండి. అధికారిక కౌంటర్ టాక్సీ వాడండి. ఎక్స్ లోపల ఫోటోలు తీయొద్దు. ఎక్స్ బ్రోకర్స్, ఫేక్ పాస్లపై నమ్మకం చేయొద్దు. ఎక్స్ ప్లాస్టిక్ వాడొద్దు. ఆలయ పరిసరాలు శుభ్రంగా ఉంచండి. ఇదే నా పూర్తి తిరుపతి ట్రిప్ ప్లానింగ్ వ్లాగ్. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్స్లో మీ ప్రశ్నలు అడగండి. జై వెంకటేశ్వర స్వామి.